నీ చిత్తమే నా పట్ల జరగాలి ప్రభా. చాలా మంది ఏమంటారో చెప్పండి, మనం అడగడము మన చిత్తం దేవుడి చిత్తం అడగము. దేవుడి చిత్తం కొన్ని శ్రమలు అనుమతించాడు అనుకో భరించాం, కొన్ని రోగాలు అనుమతించాడు అనుకో భరించాం. యాకోబు కుమారుడైన యోసేపు అన్ని భరించాడు, జైల్లో పెట్టినా భరించాడు, బానిసలుగా పంపించిన భరించాడు. నువ్వు ఎందుకు అలా చేసావనలేదు. తీరమోస అన్ని విషయాలు నమ్మకంగా దేవుడి చిత్త ప్రకారంగా యోసేపు జీవించగల ఐగుప్తు దేశానికే పరువు తర్వాత సెకండ్ ప్లేస్ ప్రధానమంత్రిగా ఆయన ఫుడ్ గోడౌన్స్ పెట్టి 7 సంవత్సరాలు కరువు వచ్చిన సమయంలో ఆదుకునే గొప్ప దేవుడి కుమారుడుగా ఐగుప్తు దేశానికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు దేవుడి కుమారుడైన యోసేపు. మరి నువ్వు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉన్నావా? నీవు నీ కుటుంబానికి దీవెనకరంగా ఉన్నావా? యోసేపు వాళ్ళ పాత్రని ఇంటిలో నువ్వు పోషిస్తున్నావా? లేకపోతే దేవుడి నామాన్ని అవమానం వచ్చినట్టుగా జీవిస్తున్నావా? ఎందుకు మనము మన దేవుడికి మనము మహిమ, మన దేవుడిని గణపరచకపోతే ఈ జీవితం వ్యర్థమే కదా. యోసేపు కోసం రాసి పెట్టాడు కదా కీర్తన గ్రంథంలో. దావీదు యోసేపును చూసుకుని నేర్చుకున్నాడు. దావీదు యాకోబు కోసం రాసి పెట్టాడు ఈ కీర్తనలో. మనము బ్రతుకుతున్న జీవితము ఒకరోజు దేవుడి దగ్గర ఉంటుంది లిస్టు. నువ్వు మంచిగా దేవుడికి ఇచ్చిన దీన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దేవుడు నిండారా దీవిస్తాడు. ఆ యోసేపే కాదు, నూతన నిబంధనలు యోసేపు కూడా దేవతతో చెప్పినాడు మాటకి వినయం చూపెట్టి తన భార్య అయిన మరియాని ఏం చేశాడు? గర్భవతి అయిన మరియమ్మను తీసుకుని చక్కగా దేవదూత చెప్పిన మాట ఐగుప్తుకి వెళ్ళమంటే ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తు నుంచి నజరేతు ప్రాంతం నజరేతుకు వచ్చాడు. బెత్లెహేములో తీసుకెళ్లి చక్కగా ఏం చేశాడు చెప్పండి? ఆ యోసేపు నాకు నూతన నిబంధనలు ఉన్న యోసేపు కూడా దేవుడికి నమ్మకంగా ఉన్నాడు. పాత నిబంధనలు యాకోబు కుమారుడైన యోసేపు కూడా దేవుడి చిత్త ప్రకారంగా జీవించాడు. అది అందుకని వాళ్ళ కోసం బైబిల్లో రాసి పెట్టాడు. మనము దేనికి కూడా తగ్గట్టుగా ఉండవు. మన జీవితంలో ఎలా కార్యం జరుగుతుంది? అసలు దేవుడి చిత్తం ఏంటో తెలుసా? బైబిల్ ఎక్కడ రాసి పెట్టాడు మీరు చెప్పండి. దేవుడి చిత్తం ఏంటో మీకు తెలియదు. మన బైబిల్ చూడకపోతే చూడరు. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 17 వచనంలో ఒక మాట అక్కడ రాసి పెట్టాడు, చదవండి. దేవుడి చిత్తం అంటది మీ జీవితం.
లోకమును దాని ఆశయు
లోకమును, ఇదిగో లోకము, నువ్వు లోకమును ప్రేమించినా లోకమును దాన్ని ప్రేమించినా దాని ఆశలు గతిస్తాడు. కానీ
దేవుని చిత్తమున జరిగించువాడు
ఇదిగో ఎవరి చిత్తమంట? దేవుని చిత్తమును జరిగించిన వాడు నిరంతరము నిత్యము ఎప్పుడు నిలిచి ఉంటాడంట.
నిరంతరమును నిలుచును.
ఆమేన్. లోకమును దాన్ని ఆశించకూడదు, లోకము దాన్ని ప్రేమించకూడదు, లోకమును దాంట్లో దేన్ని నువ్వు ఆశించకంట. నువ్వు దేవుడి కుమార్తెవైతే, నీ దేవుడు రక్షకుడని నువ్వు గుర్తెరిగితే, దేవుడి ఉద్దేశం ఏంటో దేవుడి చిత్తమేంటో నువ్వు గ్రహించుకుంటూ నువ్వు బ్రతికితే నీ జీవితాల్లో నువ్వు జీవించే జీవితము, బ్రతికే బ్రతుకు వల్ల నీ జీవితానికి దేవుడు గొప్ప పరమార్థం ఇచ్చి నీవు నిరంతరము భూమి మీద బ్రతికినంత కాలము కూడా ఆయన చిత్తము నెరవేర్చినట్టు నువ్వు ఉంటావు. ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
ఆయన చిత్తము నెరవేర్చేవారు ఆయన కావాలి. ఎవరి చిత్తం? దేవుడి చిత్తం. ఆయన చిత్తం ఏంటి? నేను 10 గంటలకు ఆరాధన అంటే, ప్రభా నీ బిడ్డలు 11:30కు వస్తారా ప్రభా, అప్పుడు నేను ఆరాధన చేస్తానంటే ఒప్పుకుంటాడా? ఆయన చిత్తం ఏంటి? 10 గంటలకి 10 బజే ఆరాధన ప్రారంభం అవ్వాలా? నా ఇష్టం వచ్చినట్టు చేయడం కాదు. అప్పుడు ఆయన చిత్తం నెరవేర్చినట్టుగా నా చిత్తం నెరవేర్చుకున్నట్టుగా. నీ ఇష్టం వచ్చినట్టు వస్తున్నావు అంటే నీ చిత్త ప్రకారం వస్తున్నావు, కానీ దేవుడి చిత్తం నెరవేర్చడానికి నువ్వు రావట్లేదు. అవునా చెప్పండి? దేవుడి దగ్గర రావడానికి సమయం మీరు పాటించరు, కానీ ఎక్కడైనా ఊర్లు వెళ్తేప్పుడు మాత్రం సమయం చాలా ఇంట్రెస్ట్గా పాటిస్తారు. 3 గంటలు ఏదంట, 5 గంటలు ట్రైన్ అంటే 3 గంటలు వేసిపోయి తట్టా పుట్టా సర్దుకుని అప్పుడే వండించుకొని కూడా సిద్ధపరిచేసుకుంటారు. పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే సమయం, ఎందుకంటే అరే లాస్ట్లో వెళ్తే మళ్ళీ మొక్కలు ఉండవు, మనకి బిర్యానీ ఉండవు, బిఫోర్ వెళ్దాం, అప్పుడు సమయం సద్దువు చేసుకుంటారు. ఎక్కడ నీ సమయం తప్పిపోతున్నావంటే దానివల్ల నీ చిత్త ప్రకారం వస్తున్న నీకు ఏ ఆశీర్వాదాలు రావు. నేనేం చేయను, సేవకుడిగా బాధపడతాను, ఒక ఆత్మీయ తండ్రిగా. అయ్యో దేవుడి దగ్గర నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు అన్నీ పోగొట్టుకుంటున్నారని నాకు మనసులో ఏమవుతుందో చెప్పండి, బాధ అనిపిస్తుంది. దేవుడి చిత్తం ఏంటి? దేవుడి చిత్తము 10 మంది పట్ల లేదు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. యాకోబు కుమారులు 10 మంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవించారు. ఈ 11 వాడైన యోసేపు మాత్రం దేవుడి చిత్త ప్రకారంగా జీవించాడు. అందుకే యోసేపుకు దేవుడు అంత ఘనత దేవుడు తీసుకొచ్చాడు. దేవుడి చిత్త ప్రకారం బ్రతకండి, ఏముండవు ఏం లేకపోయినా. ఇది శాశ్వతమైన లోకం కాదు. ఏమంటాడు? ఈ లోకము దీని ఆశలన్నీ కూడా గతించిపోతాయి.
దాని ఆశ
ఒక రోజు ఇదంతా మల్టిప్లై, ఆకాశము.
దాని.